జై శ్రీరామ్. ఈ గోడ ఉంది కదా లెఫ్ట్ సైడ్, ఈ గోడ లోపల ఎయిర్పోర్ట్ ఉంటుంది అనమాట. రన్వే కనిపిస్తుంది మనకి ఇక్కడ నుంచి. ఇంతకుముందు కనిపించేది, గోడ హైట్ తక్కువ ఉండేది, కానీ ఇప్పుడు కనిపించట్లేదు, గోడ హైట్ కట్టేశారు. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే బోయినపల్లి కొంపల్లికి వెళ్తాము, లెఫ్ట్కి వెళ్తే బాలనగర్కి వెళ్తాము. ఇదే సిగ్నల్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మనకు ఈ రోడ్డు ఇంతకుముందు ఇంత వెడల్పుగా ఏమి వచ్చేది కాదు. అయితే ఇది ఏంటంటే మొత్తం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అయితే పడుతుంది అన్నమాట ఇక్కడ నుంచి కొంపల్లి వరకు. అందుకని ఇంత పెద్ద అయితే రోడ్డు చేసారు. ఇక్కడ ఫ్లైఓవర్ పిల్లర్స్ కూడా ఉన్నాయి చూడండి. బస్ అయినా రైట్కి వెళ్తాడేమో, రైట్కి ఏం కాదు స్ట్రైట్ వెళ్తాడు. కానీ అక్కడ లారీ అడ్డంగా వచ్చిందనేసి చేయబెట్టి ఇక్కడ రైట్ సైడ్కి వచ్చేసిండు. ఫ్లైఓవర్ చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు, చాలా వెడల్పు ఉంది కదా ఇది. పైన ఇటు సైడ్ 3 లైన్, అటు సైడ్ 3 లైన్ వస్తుంది అనుకుంటా నాకు తెలిసి.
ఇప్పుడైతే నేను ఔటర్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసిన, హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్. ఇది దాటిన తర్వాత మేడ్చల్ వస్తుంది.
అందరికీ జై శ్రీరామ్. నేనైతే ఈరోజు హైదరాబాద్ నుంచి కామారెడ్డికి వెళ్తున్నాను. కామారెడ్డిలో రామారెడ్డి అనే ఒక గ్రామం అయితే ఉంది, ఆ ఊరికైతే వెళ్తున్నాను. అక్కడ ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను. ఇప్పుడైతే టిఫిన్ కూడా చేసేసిన, ఇప్పుడు బయలుదేరుతున్నా. ఇక్కడ ఎక్కడ ఉన్నా అంటే ప్రజెంట్ అయితే నేను మేడ్చల్ దగ్గర అయితే ఉన్నా. మేడ్చల్ దగ్గర నుంచి అయితే ఇప్పుడు స్టార్ట్ అయితే అవుతున్నా. ఓకే, ఇంకా స్టార్ట్ అవుతాం. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ దుర్గమ్మ ఆలయం అయితే వచ్చింది. మేడ్చల్ దాటిన తర్వాత ఒక 5 కిలోమీటర్లు వస్తే ఇప్పుడు రోడ్ అనేది నీట్గా కనిపిస్తుంది నాకు. ఈ రూట్ అయితే చాలా ఖాళీగా ఉంది. ఇక్కడ మేడ్చల్ దాటిన తర్వాత ఒక 5 కిలోమీటర్ వచ్చేసిన తర్వాత రోడ్ అయితే మంచిగా నీట్గా అనిపించింది నాకు. అక్కడ నుంచి ఇంకా రోడ్ అయితే ఖాళీగా కనిపిస్తుంది నాకు, ఎటువంటి వెహికల్స్ కానీ ఎక్కువగా వెళ్ళట్లేదు. అదే మనకు విజయవాడ రూట్ కానీ, వరంగల్ రూట్ కానీ, బెంగళూరు హైవే కానీ విపరీతం వెహికల్స్ వెళ్తుంటాయి. ఈ రూట్లో చాలా తక్కువ ఉన్నాయి. మనకి ఈ ఫ్లైఓవర్ అయితే ఇప్పుడు ఎక్కుతున్నాం కదా, ఈ ఫ్లైఓవర్ కింద నుంచి రైట్కి తీసుకుంటే తూప్రాన్ వెళ్తాము, స్ట్రైట్కి వెళ్తే నిజామాబాద్ హైవే అనమాట. ఇది వెహికల్ అయితే ఇక్కడ ఫ్లైఓవర్ పైన అయితే ఆపినమాట. ఇక్కడ ఆపి చెక్ చేస్తున్నా, ఎందుకంటే రన్నింగ్లో వెళ్తుంటే ఏదో బాగా ఎక్కువ సౌండ్ వస్తుంది నాకు జుయ్యని. ఎందుకు వస్తుందబ్బా అని నేను చెక్ చేసుకుంటే నా దగ్గర అయితే ఏం కనిపించట్లేదు. అయితే ముందు చూస్తుంటే ముందు నుంచి ఒక లారీ వెళ్తుంది. ఆ లారీకి దగ్గరగా వచ్చినప్పుడు సౌండ్ అనేది బాగా పెరిగిపోతుంది, ఆ దూరంకి వెళ్తుంటే తగ్గిపోతుంది. అంటే ఆ వెహికల్ ఒక బరువును బట్టి టైర్లు అనేది సౌండ్ వస్తుంది అనమాట. నేను నా బండి నా బైకే సౌండ్ వస్తుందేమని నేను అనుకున్నా.
ఈ రోడ్ అంతా చాలా ఖాళీగా ఉంది. హారన్ కొడుతుంటే కూడా కొంచెం కూడా అసలు భయం అనేది లేకుండా పోతున్నారు అబ్బా. ఇక్కడ లెఫ్ట్ సైడ్ జామకాయలు అయితే పెట్టుకుని కూర్చునింది ఆంటీ. అడవిలో దొరికే జామకాయలు కానీ ఫ్రూట్స్ ఏవైనా కానీ చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటవి. మనము సొంతంగా మందులు కొట్టి అవి తోటలు పెట్టి పెంచినవి అయితే అంత టేస్టీగా అయితే ఏముండవు. పెట్రోల్ అయిపోతుంది, పెట్రోల్ అయితే పోసుకుందాం. ఇక్కడ బంక్ వస్తుంది, ఇండియన్ బంక్. ఫోన్పే హే.
బయట మాయ్. ఈ నెల 15 నుండి రాదు. అక్టోబర్ నుండి ఒకటేమో డిసెంబర్ నుండి.
మన తెలంగాణలో కర్ణాటకలో మనకు NH 44 అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే మహారాష్ట్ర ఎంట్రీ అవుతామో, అంటే ఈ విషయం చెప్పేది ఎప్పుడంటే ఒక 5 years back అనమాట. ఒక 5 years back అనేది ఇలా జరిగింది. రోడ్ అనేది నాకు ఏమాత్రం మంచిగా నచ్చలేదు. ఎప్పుడైతే మనము నాగపూర్ దాటిన తర్వాత జబల్పూర్ అనేది ఉంటుంది కదా, జబల్పూర్కి దగ్గరలో ఒక ఫారెస్ట్ అయితే ఉంటుంది. ఆ ఫారెస్ట్లో మళ్ళీ నేను వెళ్తున్నప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుండే. అయినా పర్లేదు, ఉన్నంత వరకు బాగా పెద్దగా రోడ్డు మంచిగా ఉండే హైవే. బైక్ ఎందుకో కానీ ఒక చేయి ఇడిస్తే బైక్ అనేది షేక్ అవుతుంది. ఒక్కొక్కసారి రన్నింగ్లో ఆటోమేటిక్గా షేక్ అవుతుంది బండి అనేది. ఎందుకోసం అనేది అర్థం కావట్లేదు. షోరూమ్ వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు, అది అంతే, అది దాన్ని ఏం చేయనీకి రాదు అని అంటున్నారు. నాకు అనిపిస్తుంది వెనకాల టైరే ఊపుతుంది, షేక్ అవుతుందని. అరే వా, కోతులన్నీ చూడు ఎట్లా ఉన్నాయి రోడ్డుకి. ఇక్కడ మనం జనాలు ఇచ్చే వాటికి బాగా అలవాటు పడ్డట్టున్నాయి అవి, అందుకే రోడ్డు పక్కకు వచ్చి వెయిట్ చేస్తున్నాయి. అరే రే, మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది కదా లారీ. ఆగిన దానికి గుద్దుకున్నట్టుంది నిద్రలో. 90% యాక్సిడెంట్లు అనేది లారీలు నిద్రలోనే జరుగుతాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా మొక్కజొన్నలు, ఇక్కడ నుంచి ఏమంటారు అది నిజామాబాదు ఆదిలాబాద్ వరకు మొక్కజొన్న పెట్టుకొని అమ్ముతూ ఉంటారు అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. దారి పొడవునా చాలామంది మొక్కజొన్నలు అమ్ముతూ ఉంటారు. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్.
ఇప్పుడైతే ముసాయిపేటకైతే చేరుకున్నా. రామాయంపేట, నిజామాబాద్, నాగపూర్, శ్రీనగర్ ఇవి ఉన్నాయి కానీ కామారెడ్డి లేదు. రామాయంపేటకి రైట్ సైడ్ వెళ్ళాలి, 4 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడ కూడా లేదు పేరు అయితే. బిక్కనూరు 1 కిలోమీటర్ అంటే రైట్ సైడ్లో. శ్రీనగర్, నాగపూర్, నిజామాబాద్, బిక్కనూరు ఈ 4 పేర్లే ఉన్నాయి. కామారెడ్డి పేరు అనేది అసలు కనిపించట్లేదు ఎందుకో. మొత్తానికైతే ఎప్పుడైతే పేరు చూసినా నేను కామారెడ్డి 13 కిలోమీటర్లు ఉంది ఇంకా. అయితే హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్ అయితే ఉంది. 120 కిలోమీటర్ చేంజ్ అయితే ఉంది. అయితే నేను ఇప్పుడు ఆల్మోస్ట్ 110 కిలోమీటర్కి దగ్గరలో ఉన్నా నేను. అయితే ఇప్పుడు నేను ఆల్మోస్ట్ 110 కిలోమీటర్ వచ్చేసినట్టు. ఇంకొక 13 కిలోమీటర్ వెళ్తే కామారెడ్డి వచ్చేస్తుంది. ఇంకా అక్కడి నుంచి రామారెడ్డికి అనేది వెళ్ళాలి. ఎప్పుడైతే నేను కామారెడ్డి దగ్గరికి అయితే వచ్చేసిన, బైపాస్లో వచ్చేసిన. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే రామారెడ్డికి అయితే వెళ్ళిపోతాము. మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇట్లా వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు. సిటీలోకి వెళ్తే చాలా టైం పడుతుంది, అందుకే బైపాస్ మీద వచ్చేసిన. నేను ఈ రూట్లో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చిన్నగా ఉండే రోడ్డు, అంటే ఈ వైట్ లైన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత దూరం ఉందో అది చిన్నగా ఒక వెహికల్ వెళ్ళటానికి మాత్రమే ఉండేది. ఇప్పుడైతే బాగానే పర్వాలేదు, బాగానే పెద్దగా ఉంది రోడ్డు. నేను రెయిన్ కోట్ కూడా తీసుకొచ్చిన. అయితే అది ఎందుకోసం తెచ్చిన అంటే, నిన్న మా ఊరు నుంచి హైదరాబాద్కి వచ్చిన అనమాట. మక్తల్ నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడు వర్షం వచ్చింది నాకు. ఇక్కడ బండ్రావుల దగ్గర వర్షం వచ్చింది. అయితే అప్పుడు దాకా ఎండ కొట్టింది, అప్పటికప్పుడే సడన్గా వర్షం వచ్చింది. అందుకని ఈరోజు చెప్పడానికి రాదు మరి ఎలా ఉంటుందో వెదర్ అనేసి. ఉదయం నాకు ఇంటి దగ్గర ఎండనే ఉంది హైదరాబాద్లో, ఇంకా దారిలో ఎక్కడైనా వర్షం పడవచ్చేమో అని తీసుకొచ్చిన, కానీ ఇక్కడ వర్షం అయితే ఎక్కడ పడలే. ఇప్పుడైతే నేను రామారెడ్డికి అయితే వచ్చేసిన, ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. టెంపుల్కి వెళ్ళేదారి ఇదేనా కాదని జరంత డౌట్గా ఉంది. 99% ఇదే ఉండొచ్చు. అంటే చాలా రోజులైంది కదా వచ్చి, కొద్దిగా మరిచినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ నుంచి ఇక్కడ రైట్కి తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ రైట్ తీసుకొని అక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా ముందర, అక్కడ ఆర్చ్ దగ్గర లెఫ్ట్ తీసుకోవాలి. కనిపిస్తుంది ఇక్కడ టెంపుల్, ఇది టెంపుల్. నేను వచ్చినప్పుడైతే అప్పుడు కన్స్ట్రక్షన్లో జరుగుతుండే, కడుతున్నారు ఇంకా ముందర గోపురం అనేది కడుతున్నారు స్టార్టింగ్ నుంచి. పర్వాలేదు ఇప్పుడైతే చుట్టుముట్టు గోడ లేపి చాలా పెద్ద చేసారు.
నేను ఇక్కడ ఈ టెంపుల్కి లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అనమాట. ఇది ఈ గోపురం అయితే ఉంది కదా, కడుతున్నారు అప్పుడు. ఇది పూర్తి అయింది, ఇంకా కొంచెం ప్లాస్టింగ్ అది అనేది చేసేది ఉండే అప్పుడు. ఈ నీళ్ళు అనేది ఎప్పటికీ నీళ్ళు అనేది ఇంకిపోవు అనమాట, అసలుకి కిందికి పోవు నీళ్ళు. ఇక్కడ మన భూమి ఎంత లెవెల్ ఉందో మనకి ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ భూమికి లెవెల్గానే నీళ్ళైతే ఉన్నాయి. 24 hours by 7 ఎప్పటికి ఇలానే ఉంటాయి అనమాట. నీళ్ళైతే కిందికి అస్సలు దిగవంట. ఆల్రెడీ మోటార్ కూడా నడుస్తుంది చూడండి. ఇది కోనేరు వచ్చేసి ఎప్పటికి ఇలానే ఉంటాయి. వాటర్ అనేది ఎప్పుడు తరగవు, అసలు కిందికి అనేది పోవు అనమాట. ఎప్పటికి ఇలానే ఉంటాయంట ఇక్కడ. ఇది స్పెషల్. ఇక్కడ కొన్ని చోట్ల ఏంటంటే నీళ్ళు పోవు పోవు అంటారు, కానీ కొద్ది వరకు లోపలికి వెళ్తుంటాయి, మోటార్ పెట్టి కొడితే మళ్ళీ కొద్దిగా పైకి వస్తాయి. ఇక్కడ ఎప్పుడు ఇలానే ఉంటుంది అనమాట. ఇంకా పైకి వస్తాయంట. ఇక్కడ దీనికి లెవెల్ కూడా వస్తాయంట వాటర్, కానీ ఇంకా కిందికైతే వెళ్ళవంట. ఈ గుడికి రావాలని అయితే నేను సంవత్సరం నుంచి అనుకుంటున్నాను, కానీ మొత్తానికైతే నా కోరిక అయితే తీరిపోయిందనమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చి దర్శనం అయితే చేసుకున్నాను. అయితే ఇక్కడ ఇంత చరిత్ర ఉందని నాకు ముందుగా అయితే తెలీదు. నేను ఇక్కడికి రావడం అనేది ఖాళీ ఓన్లీ టెంపరరీ డ్రైవర్గా మాత్రమే వచ్చిన హైదరాబాద్ నుంచి ఇక్కడికి. ఆ రోజు వచ్చిన దేవుని చూడంగానే ఎందుకు నాకు మనసులో అనిపించింది, ఈ దేవుడు నా కోరిక తీర్చగలడు అని. అందుకే ఒకసారి అయితే మొక్కుకున్నాను. ఆ మొక్కు అయితే ఈరోజు వచ్చి తీర్చేసిన అనమాట దేవునికైతే.
మీరు కూడా ఈ వీడియో చూశారు కదా, ఎలా ఉందో. మీకు ఈ వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.